హాయ్ అండి అందరికీ. ఈరోజు పోలవరం గ్రామము చాట్రాయి మండలం ఏలూరు జిల్లాకి six feet eight feet nine feet రాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. ఇవి మిషన్ కటింగ్తో కోసిన రాళ్ళండి. రైతు మామూలుగా హ్యాండ్తో కొట్టిన వద్దని చెప్పి మొత్తం మిషన్ కటింగ్తో ఆర్డర్ చెప్పి కోపించుకున్నారు. ఇవి గ్రానైట్ నల్ల రాళ్ళు. అవి మీకు ఈ సిమెంట్ స్తంభాల్లా తెల్లగా కనబడుతున్నాయి. సిమెంట్ స్తంభాలు కాదండి ఇవి. ఇవి చూడండి, గ్రానైట్ నల్ల రాళ్ళు చూస్తున్నారు కదా. మామూలుగా హ్యాండ్తో కొట్టిన మిషన్ కటింగ్ కోసిన రాళ్ళు ఏవైనా బాగానే ఉంటాయండి. ఏ రాళ్ళైనా స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. ఈ మిషన్ కటింగ్ వచ్చేసి కొద్దిగా హ్యాండ్ కటింగ్తో పోల్చుకుంటే ఇవి కొద్దిగా రేటు ఎక్కువ పడతాయండి. అయినా పర్లేదు అంటే చెప్పండి. హ్యాండ్ హ్యాండ్ కటింగ్ కాకుండా మామూలుగా మిషన్ కటింగ్ రాళ్ళైనా సప్లై చేస్తాను. నా mobile number double nine five nine four five nine one nine five. కొంతమంది రైతులు మాకు రెండు ఎకరాలు ఉందండి, మూడు ఎకరాలు ఉందండి, రాళ్ళు ఎన్ని పడతాయి, రాయి రేట్ ఎంత పడుతుందని అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు వాళ్ళకి నేను ఇన్ని రాళ్ళు పడతాయి, ఇంత రేట్ పడుతుంది రాయి అని చెప్పటం జరుగుతుంది వివరంగా. అలా అడిగితే తప్పు లేదండి. కొంతమంది రాళ్ళు తీసుకురమ్మని చెప్పి అడ్వాన్స్ కొడతానని చెప్పి రాళ్ళు కొట్టించిన తర్వాత ఇంకా ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తరు, అడ్వాన్సులు కొట్టరు. అలా చేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు. మీకు రాళ్ళు కావాలంటేనే మాకు ఆర్డర్ చెప్పండి. మీకు రాళ్ళు ఎక్కడికి సప్లై చేయాలో చెబితే నేను దూరాన్ని బట్టి బాడికి ఎంత పడుతుందో చూసి నేను మీకు రాయి రేటు చెబుతాను. అంతేగాని రాళ్ళు కొట్టించిన తర్వాత అడ్వాన్స్ కొడతాను కొడతానని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అంటే కొంతమంది రైతులేనండి, అందరూ అలా ఉండరు. అది మీరు ఏమనుకోకాకండి. ఈ కొంతమంది రైతులే, అందరూ ఉండరు అనుకోండి. అడ్వాన్స్ కొట్టకుండా తీసుకురారా అంటున్నారు. మీరు మాకు తెలిసిన వ్యక్తులైతే మేము తీసుకొని రావచ్చండి. ఒకసారి కనుక పరిచయం అయితే ఇక రెండోసారి మీరు మాకు అడ్వాన్స్ కొట్టాల్సిన పని లేదు. అడ్వాన్స్ అనేది ఎందుకు అడుగుతున్నామంటే లోడు కన్ఫర్మ్ కోసం అండి. అదే అడ్వాన్స్ కనుక తీసుకోకపోతే కొంతమంది రాళ్ళు కొట్టించిన తర్వాత బండి లోడ్ అయిన తర్వాత మాకు ఇప్పుడు ఏదో ఒక కారణాల వల్ల మాకు ఇప్పుడు లోడ్ వద్దు తర్వాత చెబుతాం అంటారు. ఒక బండి లోడుకు పెట్టినాక మాకెంత ఖర్చు అయిద్దో ఒకసారి వినండి. బండి మాట్లాడుకున్నప్పుడు ఆఫీస్ అతనికి వెయ్యి రూపాయలు ఇవ్వాలి. తర్వాత లోడ్ చేసిన వాళ్ళకి ముఠా వాళ్ళకి ఇవ్వాలి. లారీ అతనికి పదివేలు ఆయిల్కి ఇవ్వాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత బండి లోడ్ అయిన తర్వాత మాకు వద్దు సార్, మాకు బండి చేనులోకి వెళ్ళదు, ఇప్పుడు కాదు, నాలుగు రోజులు ఆగి చెబుతామండి, పది రోజులు ఆగి చెబుతామండి అంటే మా పరిస్థితి ఏంది? ఇలా చాలాసార్లు ఇబ్బంది పడి ఉన్నాము.
మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోండి. మీ ఈ అందరు రైతులని కాదు, కొంతమంది ఉన్నారు అలాంటి వారు. అది నేనేమైనా రైతుల గురించి తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.